దేవుడు మనల్ని అందరినీ కూడా నూతన సంవత్సరంలోకి తీసుకువచ్చారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. మరి తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము మనమందరము కూడా. ఎందుకంటే ఆయన కృప లేనిది, ఆయన సహాయము లేనిది మనము ఊపిరి కూడా మనము పీల్చుకోలేము. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, ఏంటో తెలుసా? ఆయన శ్వాస నిశ్వాసములను తన యొద్దకు తిరిగి తీసుకుని ఎడల నరులందరూ ఏకముగా నశించెదరు అని రాయబడింది యోబు గ్రంథం ముప్పై నాలుగు పద్నాలుగులో. అంటే మరి ఈ భూమి మీద మరి మనమందరం బ్రతుకుతున్నాము అని అంటే తన మనస్సును మన మీద పెట్టి ఆయన ఈ భూమి మీద మనకు ఈ బ్రతుకును అనే దాన్ని ఇస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వల్లరా కొన్ని విషయాలు మీకు తెలియచేస్తాను. ఈ యొక్క సంవత్సరము అనేది లేదా మనకిచ్చిన ఆయుష్ లేదా మనకిచ్చిన ఆరోగ్యం అనేది దేవుడిచ్చాడు. అందుకే దీనికి ఒక టైటిల్ పెట్టడం జరిగింది, దేవుడిచ్చిన ఆయుష్కాలం అనేది దేవుని కొరకేనా? అంటే ఈ ఆయుష్ కానీ ఈ ఆరోగ్యం కానీ ఎవరిచ్చారు? ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏజ్ ఉంటుంది. ఒక్కొక్కరికి ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏజ్ ఉంటుంది. ఈ ఏజ్లో కొన్ని సంవత్సరాలు ఉంటాయి. ఈ సంవత్సరాలు అనేవి ఎవరిచ్చారు? ఈ ఆయుష్ ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు అని మనమంతా నమ్ముతున్నాం. అది వాస్తవం. మనమే కాదు, ప్రపంచ ప్రజలందరికీ కూడా దేవుడే ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. ఇది వాస్తవం, నమ్మినా నమ్మకపోయినా. కనుక దేవుడు మనకు ఆయుష్ ఇస్తున్నాడు. సరే, మనం అంతా ప్రభువుని నమ్ముకున్నాం, మన గురించి మనం ఆలోచించేద్దాం. దేవుడు మనకు ఆయుష్ ఇస్తున్నాడు, దేవుడు మనకు ఆరోగ్యం ఇస్తున్నాడు. అయితే ఈ ఆయుష్ను ఈ ఆరోగ్యమును మనము ప్రతి సంవత్సరం కూడా ఎవరికి ఉపయోగిస్తున్నాం, దేనికి ఉపయోగిస్తున్నాం, దేని కొరకు బ్రతుకుతున్నాం అని మనం ఆలోచించుకుంటే మనం అందరము కూడా కేవలం మన సొంత కార్యక్రమంలోనే మనము ఉంటాము. ఇది హండ్రెడ్ పర్సెంట్, నైంటీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రతి మనిషి జీవితంలో ఎవరో అక్కడక్కడ తప్ప ప్రతి మనిషి జీవితంలో జరుగుతుంది. ఎందుకంటే దేవుడు రాయించేశాడు. ఒకసారి ఆ మాట చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అందరూను అందరూను నమ్మిన వాళ్ళు, నమ్మని వాళ్ళు, నమ్మని వాళ్ళంటే వాళ్ళకి తెలీదు, ఓకే తీసేయండి. నమ్మిన వాళ్ళు, నమ్మిన వాళ్ళు, నమ్మిన వాళ్ళు, నమ్మిన వాళ్ళు ఏం చేస్తున్నారు అని మనం ఆలోచిస్తే ప్రియమైన దేవుని వల్లరా, నమ్మిన వారు కూడా, నమ్మిన వారు కూడా, ఇక్కడ నమ్మిన వారి గురించే మాట్లాడుతున్నాడు. ఈ మాట నమ్మిన వారి గురించే మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా?
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. ఇప్పుడు నూతన సంవత్సరం వచ్చింది కదా, మీ ఆలోచన ఏంటో తెలుసా? ఈ సంవత్సరం కూడా దేవుడు మాకు ఏం కార్యాలు చేయాలని ఆలోచిస్తారు తప్ప దేవుని కొరకు మేమేమి కార్యాలు చేయాలి అనేది మాత్రం మనము ఆలోచించం. అవునా కాదా? మీరే మీ మనసు పెట్టి ఆలోచించండి. ఎంత బాధపడితే దేవుడు ఈ మాట రాయిస్తాడు బైబిల్లో. అందరూ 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 ఏం చేస్తున్నారట? తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. చూస్తారు, ఎప్పుడు చూస్తారు? ఆదివారం ఒక రోజు ఒక గంట సేపు అలా వెళ్ళి మందిరానికి వెళ్ళి కూర్చొని మనం ముఖదర్శనం అక్కడ చూపించి మళ్ళీ మన ఇంటికి మనం వెళ్ళిపోతున్నాం, అంతే తప్ప ఆ కొద్దిసేపు తప్ప ఇక అసలు మనం ఎందుకు పుట్టాము, దేవుడు మనకి ఎందుకు ఆయుషిస్తున్నాడు, ఎందుకు ఆరోగ్యం ఇస్తున్నాడు, మన కొరకు దేవుడు ఎందుకు ఎదురు చూస్తున్నాడు, అసలు భూమి మీద మనం ఏం చెయ్యాలి అనే విషయాల మీద ఎవ్వరు కూడా దాదాపుగా అందరినీ నేను అనను కానీ ఎక్కువ శాతం ఎవ్వరు కూడా దృష్టి పెట్టలేకపోతున్నారు. వాస్తవం అండి. ఇప్పుడు చెప్పండి, మనం తినే తిండి దేవుడిది. ఈ దేవుడిచ్చిన ఆయుష్కాలం అని అనుకుంటున్నప్పుడు మనం తినే తిండి ఎవరిది? ఎవరిస్తున్నారు మనకు తిండిని? ఎవరు పండిస్తున్నారు? దేవుడు. మనం త్రాగే నీరు ఎవరిస్తున్నారు? దేవుడు. మనం పీల్చే గాలి ఎవరిస్తున్నారు? దేవుడు. మనకు ఆయుష్ ఎవరిస్తున్నారు? దేవుడు. మనకు ఆరోగ్యం ఎవరిస్తున్నారు? దేవుడు. మీరు ఏదైనా చూసుకోండి, మనకి ఇచ్చేది మొత్తం టోటల్గా దేవుడు అని ఆయన మనకు కనపడతాడు. అయితే ఇప్పుడు మీరు మీకు ఇవ్వబడిన ఇరవై నాలుగు గంటల్లో మీకు ఇవ్వబడిన ఇరవై నాలుగు గంటల్లో ఆ దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని ఉపయోగించుకుంటున్నారు, ఆ దేవుడిచ్చిన ఆయుష్ను ఉపయోగించుకుంటున్నారు, ఆ దేవుడిచ్చిన తిండి తింటున్నాము, ఆ దేవుడిచ్చిన గాలి పీల్చుకుంటున్నాము, ఆ దేవుడిచ్చిన నీటిని త్రాగుతున్నాము. సమస్తం ఈ భూమి మీద మనం ఏమనుభవించినా అది దేవుడిచ్చిందే, దేవుడు భూమిలో పెట్టిందే, ఈ ప్రకృతిలో దేవుడిచ్చిందే ఈరోజు మనం అంతా అనుభవిస్తున్నాం. ఓకే, అయితే ప్రతిరోజు మీకు ఇవ్వబడిన ఇరవై నాలుగు గంటల్లో ఎంత సమయం మీరు కేటాయిస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుని కొరకు మీకు ఇవ్వబడిన ఇరవై నాలుగు గంటల్లో ఎంత సమయం, కనీసం ఒక పావు గంట కూడా మనం దేవునికి కేటాయించట్లేదండి.
నిజమండి ఇది. కనీసం ఒక పావు గంట, ఒక పదిహేను నిమిషాలు, కనీసం ఒక అరగంట, ఒక ముప్పై నిమిషాలు కూడా దేవుని కొరకు మనము కేటాయించటం లేదు. ఇందులో ప్రతిరోజు బైబిల్ చదివే వాళ్ళు ఎవరున్నారు చేతులు ఎత్తండి అని అంటే సగం కూడా ఎత్తరు. ప్రతిరోజు ప్రార్థించే వాళ్ళు ఎవరున్నారు అని అంటే అది కూడా సగం కూడా ఎత్తరు. ప్రతిరోజు దేవుడు పని చేసే వాళ్ళు ఎవరున్నారు అని అంటే అసలు ఎత్తరు. ఎందుకంటే ప్రతిరోజు చేసేది మన పనులే కాబట్టి. మరి దేవుడిచ్చిన ఆయుష్ను ఉపయోగించుకుంటున్నాం, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని ఉపయోగించుకుంటున్నాం, దేవుడిచ్చిన సమస్తాన్ని ఉపయోగించుకుంటున్నాం. మరి ఆ రోజు దేవుడికి ఏం చేశావు అని ఏ రోజైనా మనం ప్రశ్నించుకోగలిగామా? అలా ప్రశ్నించుకోవటానికే దేవుడు ఈ సమయాన్ని మనందరికీ కూడా ఇచ్చాడు. కనుక ప్రియమైన దేవుని వరలరా, ఇక్కడ మనం ఆలోచన చెయ్యాలి. నిజమే కదా, మనం అనుభవిస్తున్న ప్రతిదీ దేవుడిచ్చిందైనప్పుడు దేవుని కొరకు క్రైస్తవులంగా ఎందుకు మనం సమయాన్ని కేటాయించ కొంత సమయమైనా దేవుని కొరకు మనం ఎందుకు కేటాయించలేకపోతున్నాం? ప్రియమైన దేవుని వల్లరా, ఇప్పుడు పిల్లలు ఒక నలుగురు కీర్తనల గ్రంథంలో ఉన్న వాక్యాలు వాళ్ళు చూడకుండా చెప్పారు. అర్థమైందా? చూడకుండా వాళ్ళు చెప్పారు. పాప అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతా ఉంటే మేము అందిస్తున్నాం, మేమేమి చూడకుండా ఏమి అందిట్లా. అర్థమైందా? ఆమన్నా చూడకుండా కాస్త నాలుగు వచనాలు చెప్పింది, కానీ మేము చూడకుండా ఆమెకు అందిట్లా, మేము చూసే ఆమెకు అందిస్తున్నాం. ఇదమ్మా ఇక్కడ తప్పుపోయింది, ఇక్కడ తప్పుపోయింది, ఇది చెప్పాలి, ఇది చెప్పాలని మేము చూసే ఆమెకు అందిస్తున్నాం. అంటే మాకు కూడా లోపల ఏమి లేవు, లేవు, ఏమి లేవు, వాక్యాలు లేవు. ఎందుకు చెప్పించాను అని అంటే నాకు ఒక ఆలోచన తడుతుంది. ఏంటి అని అంటే, ప్రియమైన దేవుని వల్లరా, ఒక అతను ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఒక మతానికి చెందినటువంటి ఒక అతను ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు అని అంటే, ఏమండి, మాకు సంబంధించిన గ్రంథాన్ని మాకు సంబంధించిన గ్రంథాన్ని ప్రపంచవ్యాప్తంగా లేకుండా చేసినా పర్వాలేదు. ఎందుకు అని అంటే, మా పిల్లలకు సుమారు ఒక పదిహేడు సంవత్సరాలు రాగానే మా గ్రంథంలో ఉన్నటువంటి ఆ వాక్యాలన్నీ కూడా వాళ్ళ హృదయంలోకి మేము బైహార్ట్ చేయిస్తాము. వాళ్ళ హృదయంలోకి ఆ మాటలన్నీ కూడా ఉంటాయి. కనుక ప్రపంచవ్యాప్తంగా మా గ్రంథం లేకపోయినా పర్వాలేదు, మా పిల్లల మనస్సుల్లో ఉంటాయి అని ఒక అతను స్టేట్మెంట్ ఇచ్చాడండి. అసలు మనందరిలో ఎన్ని వాక్యాలు ఉన్నాయి? మనకు ఒక్కొక్కరికి ముప్పై నలభై సంవత్సరాలు వచ్చి ఉన్నాయి, ఒక్కొక్కరికి యాభై, ఒక్కొక్కరికి అరవై ఉన్నాయి. కనీసం సంవత్సరానికి ఒక వాక్యం మీరు బైహార్ట్ చేసినా మీకు ఉన్నటువంటి ముప్పై నలభై సంవత్సరాల్లో కనీసం మీకు ఎన్ని వాక్యాలు మీ హృదయంలో ఉండాలి? ఏంటి, సంవత్సరానికి ఒకటే.
సంవత్సరానికి ఒకటి మీరు ఈ వాక్యం నాకు ఈ సంవత్సరంలో నాకు బైహార్ట్ అవ్వాలి అని అనుకుంటే కనీసం మీ హృదయంలో ఒక ముప్పై వాక్యాలు ఉన్నాయా? ఒక నలభై వాక్యాలు ఉన్నాయా? ఒక యాభై వాక్యాలు ఉన్నాయా? లేవు. ఎందుకని? బైబిల్లో ఉందిగా, సెల్లో ఉందిగా, గోళ్ళ మీద రాస్తున్నారుగా. చూసారా? అంటే అసలు దేవుడు ఎక్కడ వాక్యాలు ఉండాలని చెప్పాడు చూడండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఆరో వచనం, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండాలి. కనుక అసలు దేవుడు ఉద్దేశం ఏంటి? దేవుడి ఉద్దేశం ఏంటి? ఎక్కడుండాలి వాక్యం? హృదయంలో ఉండాలి. మరి హృదయంలో ఎన్ని వాక్యాలు ఉంటున్నాయి? ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్నానండి, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అది నేర్చుకున్నానండి. ఎప్పుడైనా అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవలసిన పరిస్థితి వచ్చినప్పుడు నిజంగా అండి రెండు మూడు సార్లు నాకు ఆ వాక్యం గుర్తొచ్చిందండి. ఎందుకని? దేవుడు బైబిల్లో ఏం చెప్పాడు? అపహాసకులు కూర్చుండు చోట కూర్చోవద్దన్నాడు కదా, మరి నేను ఇక్కడ ఇక్కడ ఎందుకు కూర్చున్నాను? నాకు గుర్తొచ్చిందండి ఆ వాక్యం. వెంటనే అక్కడి నుంచి లేచిపోయాను. అర్థమైందా? వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అంటే ఆ వాక్యం నా హృదయంలో ఉంది. అందుకు నేను ఏం చేయగలిగాను? వాక్య ప్రకారముగా నేను నడవగలిగాను. మరి వాక్యం హృదయంలో ఉండాలనే దేవుని యొక్క ఆలోచన ఎంతమందిలో నెరవేరుతుంది చెప్పండి? ఎంతమందిలో నెరవేరుతుంది? ఏమండి, నెలకు ఒక్క వాక్యం, నెలకు ఒక్క వాక్యం మీరు నేర్చుకున్నా సంవత్సరానికి పన్నెండు వాక్యాలు వస్తాయండి. పది సంవత్సరాలు నేర్చుకుంటే నూట ఇరవై వాక్యాలు వస్తాయండి. అవునా కాదా మీరు చెప్పండి? నెలకి ఒకటి బై హార్ట్ చేసిన, ఒక్కటండి, ఒక్కటి ఎంత, రెండు లైన్లు ఉంటుంది ఒక వచనం, ఒక్కటి బై హార్ట్ చేసినా నెలకు ఒకటి చేస్తే సంవత్సరానికి పన్నెండు వాక్యాలు వస్తాయి. పన్నెండు వాక్యాలు పది సంవత్సరాలు బై హార్ట్ చేస్తే నూట ఇరవై వాక్యాలు వస్తాయి మనకి. ఏంటి? నెలకు ఒకటి. మీ పిల్లలకి వారానికి ఒకటి నేర్పించిన ఎన్ని వాక్యాలు వాళ్ళ హృదయంలో ఉంటాయి తెలుసా? వాళ్ళు తప్పు చేయకుండా బ్రతకటానికి ఆ వాక్యాలు వాళ్ళని నిలబెడతాయండి. అందుకే పిల్లలకు వాక్యాలు, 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 కీర్తనలు, కీర్తనలు, సామెతలు, సామెతలు, ప్రసంగి, ప్రసంగి, మొత్తం ఎన్ని వాక్యాలు ఉంటే అన్ని వాక్యాలు. ఏది మంచి వాక్యం వాళ్ళ జీవితాన్ని మంచి వైపు నడిపించేదైతే ఆ వాక్యం బైహార్ట్ చేయించండి తల్లిదండ్రులుగా. మీ పిల్లల మంచిని కోరే తల్లిదండ్రులైతే.
అర్థమైందా? ఎందుకంటే వాక్యం బైబిల్లో ఉంది, బైబిల్ మన చేతుల్లో ఉంది, ఓకే, అది అక్కడే ఉంటది. కానీ ఇక్కడ ఉండాలి, హృదయంలో ఉండాలి. హృదయంలో ఎప్పుడైతే వాక్యం ఉంటుందో అప్పుడు అక్కడి నుంచి మనం ఏమవుతాము? సైడ్ అయిపోతాం. కనుక మీకు తల్లిదండ్రులుగా ఎన్ని వాక్యాలు గుర్తున్నాయి, పిల్లలుగా వాళ్ళకి ఎన్ని వాక్యాలు నేర్పిస్తున్నాం అనే విషయం మీద దయచేసి ఈ సంవత్సరంలో ఈ వా ఈ మాటలు విన్న ఏ ఒక్కరైనా మీ మనసులో ఒక్కసారి ఈ మాటల మీద దృష్టి పెట్టి దయచేసి వాక్యాలు హృదయములో ఉండేటట్లుగా ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని వల్లరా, దేవుడిచ్చిన ఆయుష్కాలం అండి ఇది. ఇది దేవుడిచ్చిన ఆయుష్కాలం. దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని దేవుని కొరకే మనం ఖర్చు పెడుతున్నామా అంటే దేవుడు చెప్పేశాడు, ఎవరూ నా పనిలో లేరు, వాళ్ళంతా వాళ్ళ పనుల్లో ఉండిపోయారు, కనుక నా కార్యాలు ఎవరు చెయ్యరు, చూడరు అని దేవుడు చెప్పాడు. కనుక దేవుని వాళ్ళరా, మీరు ప్రతిరోజు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మీకు ఇవ్వబడిన ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంత సమయాన్ని దేవుని కొరకు మీరు ఖర్చు చేయగలుగుతారు? ఎంత సమయాన్ని కనీసం ఒక పావు గంట దగ్గర నుంచి మొదలు పెట్టండి. ఎందుకంటే చిన్నగా స్టార్ట్ చేస్తేనే మంచిది. ఈ మాటలు విన్న తర్వాత రేపు నుంచి ఎరగదీద్దామని పోతారు. అర్థమైందా? ఒక్కరోజే చేస్తారు, రెండు రోజులు చేస్తారు, ఇంకా ఆ తర్వాత మళ్ళీ పక్కన పెడతారు. ఎందుకని ఒకేసారి పది అధ్యాయాలు చదువుతావు ఇప్పుడు వెళ్ళి, ఒకేసారి ఇరవై చదువుతావు, మరుసటి రోజు ఏదో పనులు ఉంటే ఇంకేడ చదువుతావులే అంటావు. కనుక అట్ట అట్ట వద్దు. ఒక పదిహేను నిమిషాలైనా, ఒక అరగంట అయినా, ఒక గంట అయినా మీ ఓపిక కూర్చోగలిగితే దేవుడి దగ్గర కూర్చోండి, వాక్యం దగ్గర కూర్చోండి. వాక్యం ఏమి నేర్పిస్తుందో మీరు నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీ జీవితాలు నిజంగా మీరు ఊహించని రీతిలో అనేకమైన మలుపులు తిరుగుతుంది. అర్థమైందా? మీ జీవితాలు మీరు ఊహించని రీతిలో, ఎందుకంటే ఆ వాక్యం ఇక్కడ ఉంటుంది కదా, ఆ వాక్యం చదువుతున్నాం కదా, వెంటనే దేవుడు మనల్ని వాక్యము ద్వారా ఏం చేస్తాడు? గద్దిస్తుంటాడు. వాక్యము మనల్ని ఏం చేస్తుంది? సరిచేస్తుంది. వాక్యం మనల్ని మంచి త్రోవలో పెట్టగలుగుతుంది. కనుక దేవుని వారలారా, దేవుడిచ్చిన ఆయుష్కాలం ఇది. ఆ దేవుని కొరకే ఖర్చు పెట్టాలి వాస్తవానికి. కానీ దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ఏం అవకాశం ఇచ్చాడు? నా పనే కాదు, మీ పనులు కూడా చేసుకునే అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఏమండి, ఇచ్చిన దానిని కంప్లీట్గా మనం అలా ఉపయోగిస్తున్నామే తప్ప అప్పుడప్పుడైనా కనీసం రోజులో కాసేపైనా ఆ దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఆది కాండము నలభై ఏడవ అధ్యాయం ఏమండి, ఆది కాండము నలభై ఏడవ అధ్యాయములో భక్తుడైనటువంటి యాకోబు ఒక విచిత్రమైన సమాధానాన్ని చెప్తాడు ఫరోకి. ఏమండి, ఒకసారి మనం చూడగలిగితే నలభై ఏడవ అధ్యాయము ఏమండి ఆరు ఏడు ఎనిమిది వచనాలు. యోసేపు దగ్గరకు వస్తారు. ఎవరు? యాకోబు అతని కుమారులు అందరూ కూడా యోసేపు దగ్గరకు వస్తారు, అంటే ఐగుప్తుకు వస్తారు. ఐగుప్తుకు వచ్చిన తర్వాత ఫరో అంటాడు, ఏమని అంటే, మీ నాన్న ఎలా ఉంటాడు, మీ తమ్ముళ్ళు అందరూ వచ్చారట కదా, మరి ఏ దేశంలో ఉంటారు, పలానా దేశంలో ఉంటారా అని చెప్పేస్తాడు. అదంతా మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత ఏది మీ నాన్న ఒకసారి చూడాలనిపిస్తుంది, వస్తాడా? వస్తాడే, ఎందుకు రాడు అన్నాడు. ఇక వెంటనే యోసేపు యాకోబుని తీసుకొని ఫరో దగ్గరికి వెళ్ళాడు. ఫరో యాకోబును దీవించటం కాదు, యాకోబు రాజును దీవించాడు అక్కడ. అర్థమైందా? యాకోబు రాజును దీవించాడు అంటే ఎంత గొప్పవాడో చూడండి యాకోబు. అంత గొప్పవాడైన యాకోబు ఫరోను దీవించిన తర్వాత ఫరో ఒక ప్రశ్న అడిగాడు. ఏమనో తెలుసా? ఫరోని ఒక ప్రశ్న అడిగాడు. ఏమని అని అంటే, నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అన్నారు. నువ్వు జీవించిన సంవత్సరములు ఎన్ని అని అడిగితే ఆయన ఏం చెప్పాలి? ఇప్పటిదాకా నా వయసు ఇన్ని సంవత్సరాలయ్యా అని చెప్పాలి, అంతేనా? ఇప్పటిదాకా నా వయసు, ఇప్పుడు మిమ్మల్ని ఎన్ని సంవత్సరాలయ్యా నీకంటే చెబుతాం మనం, ముప్పై నాలుగో నలభై రెండో యాభయో ఏదో చెబుతాం మనం, అంతేనా? కానీ యాకోబు అట్ట చెప్పలా. అట్ట చెప్పకుండా ఆయన ఏమన్నాడు తెలుసా? కింద చూడండి ఏమంటున్నాడు, ఆ నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పై,
నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పై. నేను జీవించిన సంవత్సరం
నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితముగాను ఉన్నవి.
కొంచెముగా దుఃఖ సహితము ఉన్నవి.
అసలు టోటల్ ఆయన ఎంతకాలం బతికాడు? నూట నలభై ఏడు. ఆయన బ్రతికింది నూట నలభై ఏడు అండి. ఆయన బ్రతికింది నూట నలభై ఏడు. అయితే ఫరోక్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన ఏం చెప్తున్నాడు? నూట ముప్పై అని చెప్తున్నాడు. అక్కడ ఏమని చెప్తున్నాడు తెలుసా? నేను యాత్ర చేసిన సంవత్సరాలు అన్నాడు. తర్వాత నేను జీవించిన సంవత్సరాలు అంటున్నాడు. ఏమండి, ఏం అర్థమైద్దండి? నీ వయసు ఎంత అంటే రకరకాలుగా చెబితే మన ఆయనకి ఎదుటోడికి ఏం అర్థమైద్ది? రకరకాలుగా చెబితే అట్ట ఆయన అట్టగే చెప్పాడు. ఎంతయ్యా నీ వయసు సహజంగా అడుగుతారు కదా, ఎంత ఎన్ని సంవత్సరాలు నీకు అని అంటే నా నూట ముప్పై అని చెబితే అయిపోద్ది, అవునా? కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, అందులో నేను జీవించిన సంవత్సరములు కొంచెమే. నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితముగాను ఉన్నవి. నేను జీవించిన సంవత్సరములు కొంచెమే అంటున్నాడు. కొంచెమేంటి? కొంచెమేంటి? జీవించిన సంవత్సరాలు ఏంటి? యాత్ర చేసిన సంవత్సరాలు ఏంటి? ఒకసారి మీరు ఆలోచించండి. అంటే ఆయన ఉద్దేశం ఏమై ఉండొచ్చు? నేను దేవునిలో జీవించింది కొద్ది కాలమే, కానీ నేను యాత్ర చేసింది మాత్రం నూట ముప్పై. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు జీవించిన సంవత్సరాలు ఎన్ని? దేవునిలో మీరు జీవించిన సంవత్సరాలు ఎన్ని? ఒక ఒక వారం లెక్కేసుకోండి. ఒక వారంలో మీరు దేవుని కోసం ఖర్చు పెట్టే గంటలు ఎన్నో తెలుసా? ఏమండి, ఏ పది గంటలో అయి ఉంటాయి, ఏ పది గంటలో, ఏ ఐదు గంటలో, లేదా ఏ గంట. ఒకవేళ మీకు ముప్పై సంవత్సరాలు ఉంటే, మీకు ముప్పై సంవత్సరాలు ఉంటే ఇట్లా గంటల్లో లెక్కేసుకుంటే, మీరు దేవుని కోసం జీవించిన గంటలు గంటలుగా లెక్కేసుకుంటే ఎన్ని రోజులు మీరు బ్రతికినట్టు దేవునిలో చెప్పండి? ఎన్ని రోజులు మీరు బ్రతికినట్టు దేవునిలో, ఎన్ని రోజులు మీరు జీవించినట్టు దేవునిలో? మనం భూమి మీద ఎక్కువ సమయాన్ని వృధా చేయటానికే బ్రతుకుతున్నాం. అర్థమైందా? ఎక్కువ సమయాన్ని పోగొట్టుకునేదాన్ని సంపాదించుకోవటానికే బ్రతుకుతున్నాం. ఎక్కువ సమయాన్ని ఏమండి ఇదిగో వ్యర్థపరుస్తూ బ్రతుకుతున్నాం. అయితే దేవునిలో నువ్వు జీవించే సంవత్సరాలు ఈరోజు మొత్తంలో మీరు ఇక్కడ కూర్చున్నదే కౌంటబుల్ ఈరోజు మొత్తంలో. కానీ ఇక్కడ కూర్చొని అడవుడి పడుతుంటారు మీరు. మీరు ఇంట్లో కూర్చున్నా కంగారు పడరు, ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినా కంగారు పడరు, ఎక్కడికి వెళ్ళినా కంగారు పడరు. కానీ ఎక్కడ కూర్చొని కంగారు పడతారు? దేవుడి సన్నిధి. అసలు కౌంటబుల్ ఇదే. ఈరోజు మీ జీవితంలో ఉపయోగకరమైనది ఏంటో తెలుసా? దేవుడి సన్నిధిలో మీరు కూర్చున్నది కావచ్చు, దేవుని సన్నిధిలో ప్రార్థించింది కావచ్చు, దేవుని వాక్యాన్ని చదివింది కావచ్చు, ఒక మంచి పని చేసే విషయంలో కావచ్చు. ఇవే కౌంటబుల్, మిగిలినవి కౌంటబుల్ కాదు. కానీ ఇక్కడ కూర్చొని కంగారు పడతా ఉంటాం మనం. ఎందుకంటే కౌంట్ ఎక్కువ రాకూడదు మనకి, మనం దేవునిలో జీవించింది రాకూడదు. అందుకే మనం కంగారు పడతా ఉంటాం. ప్రియమైన దేవుని వల్లరా ఆలోచించండి. ఇప్పుడు మీరు లెక్కేసుకోండి, ఇక ముందు ఈ రోజు నుంచి లేదా రేపటి నుంచి మీరు దేవుని కోసం ఖర్చు పెట్టే ఖర్చు ఎంత, సమయం ఎంత, ఆలోచనలు ఎంత, పని ఎంత, ఇవన్నీ మీరు కానీ ఆలోచించుకోగలిగితే చాలా కొద్దిగా ఉంటాయి. కానీ ఇచ్చింది ఆయుష్కాలం దేవుడే, ఆరోగ్యాన్ని ఇచ్చింది దేవుడే, సమస్తాన్ని ఇచ్చింది దేవుడే. కానీ దేవుని కొరకు మాత్రం చాలా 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 తక్కువ. ఏమండి, కనీసం ఈ సంవత్సరంలో ఈ మాటలు విన్న తర్వాత నిజమే కదా, నేను ఒంటి మీద బట్టలు వేసుకున్నానంటే ఆ దేవుడు నాకు ఇచ్చాడు. మూడు పూట్ల నేను తినగలుగుతున్నానంటే ఆ దేవుడిచ్చాడు. నేను త్రాగగలుగుతున్నాను మంచినీరు అంటే ఆ దేవుడిచ్చాడు. అన్నిటికంటే ముఖ్యమైనది ఆక్సిజన్, గాలి మనం పీల్చుకుంటున్నాం, దేవుడిచ్చాడు. అర్థమైందా? దేవుడిచ్చాడు. ఈ ఆయుష్ దేవుడిచ్చాడు, ఈ ఆరోగ్యం దేవుడిచ్చాడు. ఈ రోజు నేను దేవుని కోసం ఏం చేశాను అని ఒక్కొక్క రోజు మీరు ఆలోచించుకోగలిగితే, ఏమీ చెయ్యలేకపోతే సిగ్గు వస్తుంది, ఏదైనా చేస్తా ఉంటే సంతోషం వస్తూ ఉంటుంది. అర్థమైందా? సంతోషం వస్తూ ఉంటుంది. ఎందుకంటే నా దేవుని కోసం ఇదిగో ఇంత ఖర్చు పెట్టగలిగాను, ఇంత సమయాన్ని వెచ్చించగలిగాను, ఇంత ఆలోచించగలిగాను, ఈ పని నేను చేయగలిగాను అని మీకు ఒక మంచి ఆలోచనలు వస్తాయి. ఒక్కటే ఆలోచించుకోండి, మనం మన దేవుని కోసం దేవుడిచ్చిన ఆయుష్కాలంలో దేవుని కొరకైనా మన జీవితం. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనం, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు పోయి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందాము రండని చెప్పుకుని వారలారా. దేవుడు ఏమని చెప్తున్నాడు తెలుసా? నేడు రేపు కాదు బాబు, అర్థమైందా? రేపేమి సంభవించునో నీకు తెలీదు. రేపేమి సంభవించిందో మనకు తెలుసా అండి? తెలీదండి. రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదండి. ఏమండి, మనం ఎక్కడికి ప్రణాళికలు వేస్తాం తెలుసా? ఒక పది సంవత్సరాల తర్వాత, ఒక ఐదు సంవత్సరాల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత. ప్రణాళికలు వేయొద్దని నేను చెప్పట్లా. ఇప్పుడు ఈ సభ జరగాలంటే కనీసం మేమందరం ఒక వారం రోజులు కష్టపడాలి. ఈ రోజు ఉంటామో లేదో అనుకుంటే చేయగలమా? చేయలేం. అర్థమైందండి? అంటే ప్రణాళికలు వేయొద్దు అనేది కాదు ఇక్కడ ఉద్దేశం, అది కాదండి ఇక్కడ ఉద్దేశం. ప్రణాళికలు వేసుకోవాలి, కానీ ఒక ఆయన మీద నువ్వు ఆధారపడాలి. ఆ మాట అక్కడ రాయబడింది చూడండి. ప్రభు చిత్తం అయితే ఇది అది చేతుమని మనము చెప్పుకోవాలట. అంటే రేపు ఈ టైంకు మిమ్మల్ని కలుస్తాను అని అంటే, బాబు ప్రభు చిత్తం అయితే రేపు ఈ సాయంత్రం మిమ్మల్ని కలుస్తాను అని. అంటే నువ్వు ఎవరి మీద ఇప్పుడు డిపెండ్ అవుతున్నావు? దేవుడి మీద. దేవుడి మీద. మన ప్రతి లైఫ్, ప్రతి అవర్, ప్రతి డే, ఎవ్రీ డే మనం ఆధారపడాల్సింది ప్రభువు మీద. అందుకే ప్రభువు చిత్తం అయితే ఒక సంవత్సరం అక్కడికి వెళ్ళి సంపాదించి వస్తాను, ప్రభువు చిత్తం అయితే వచ్చే సంవత్సరం ఫలానా మీటింగ్ పెడతాను, ప్రభువు చిత్తం అయితే వచ్చే నెల ఫలానా కార్యక్రమం చేస్తాను. అంటే మన లైఫ్ ఎవరి మీద డిపెండ్ అవ్వాలి తెలుసా? ప్రభువు మీద.
ఇంటి నుంచి భర్త బయటికి వెళ్ళేటప్పుడు ఆ ఏమంటాడంటే, వెళ్తున్నా అన్నాడు అనుకోండి, ఇక ఆమె ఆగండి అంటది. ఎందుకు? ఏమ వెళ్తున్నాను అనేసరికి వెళ్ళినోడు వెళ్ళినట్టుగానే పోయాడేమో, ఇక రాడేమో, మనమంతా ఏడవాలేమో, ఇదంతా ఊహించేసుకుంటది ఒక్క మాటలో. అప్పుడు ఏమంటదంటే, వెళ్తున్నా అనమాకండి, ఏమనాలి? వెళ్ళొస్తానండి. వెళ్ళొస్తాననాలా? ఈ రోజు నుంచి మీరు ఏమనాలి తెలుసా? ప్రభువు చిత్తం అయితే సాయంత్రానికి వస్తానే అని చెప్పాలి. అర్థమైందా? ప్రభు అప్పుడు ఆమె ఏమంటది, వామ్మో రోజు బాగానే ఉండేవాడు, రెండో తారీఖు నుంచి ఎటు తయారయ్యాడు, ప్రభు చిత్తం అయితే ఆ సాయంత్రం వస్తానంటాడు ఏంటి, ఆ ప్రభు చిత్తం అయితే సాయంత్రం వస్తానంటాడు ఏంటి అని ఆమె ఎక్కడ ఉంటుంది తెలుసా? ప్రభు పాదాల దగ్గర ఉంటది. అయ్యా ప్రభు చిత్తం అయితే వస్తానన్నాడు, ప్రభు చిత్తం అయితే వస్తానన్నాడు అయ్యా. ఆ ఇక మొగల రేఖలు చూడదు, సిమెంట్ రేకులు చూడదు, ఏ రేకులు చూడదు. ఎవరి దగ్గర ఉంటది అది? ఎందుకంటే వెళ్ళేవాడు రోజు బాగానే వెళ్ళేవాడు, ప్రభు చిత్తం అయితే సాయంత్రం వస్తాను అన్నాడు, కనుక ఏమవకుండా చూడయ్యా అని ఏం చేస్తుంది భార్య? ప్రార్థనలో ఉంటది చక్కగా. అంటే ఏ విషయమైనా సరే ఏం చెప్పాలి? ప్రభువు చిత్తం అయితే. అది ప్రభువు చిత్తం అయితే. మనం కూడా ప్రభు చిత్తాన్ని బట్టే ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం. ప్రభు చిత్తం ఏంటి? నువ్వు ఆయన కోసం బ్రతకటం. కనుక ఆయన చిత్తాన్ని నువ్వు ఈ సంవత్సరంలో నెరవేర్చేటానికి సిద్ధపడండి.